Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు, డ్వాక్రా మహిళలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. ఈ దీపావళికి నిజంగా మూడు కానుకలు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే డ్వాక్రా మహిళలు మహిళలకి అయితే తీసుకురాబోతుందండి. ఎందుకంటే మూడు కానుకలు ఏ విధంగా తీసుకొస్తుందంటే, ఇప్పుడు దాకా చూస్తే కనుక రాష్ట్రంలో ఒక పథకం కోసం మహిళలందరూ వెయిట్ చేసేవారండి. ఆ పథకం aada bidda nidhi పథకం అండి. ఈ పథకం సంబంధించి చూసుకుంటే కనుక ఈ పథకంలో పర్టికులర్గా మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి ప్రతి నెల పదిహేను వందలు జమ చేస్తారు అకౌంట్లో. సంవత్సరానికి పద్దెనిమిది వేలు అనేది aada bidda nidhi పథకం ద్వారా పొందొచ్చండి. అదేవిధంగా ఈ సంవత్సరం కనుక ఈ పథకం కనుక ఒక ఐదు సంవత్సరాలు, అదేవిధంగా ఈ సంవత్సరం కనుక ఈ యొక్క పథకం తీసుకొచ్చేస్తే కనుక ఈ సంవత్సరంతో కలుపుకున్నప్పటికీ కూడా మనకి ఏంటంటే దాదాపు ఒక నాలుగు సంవత్సరాల డబ్బులు అయితే మనం పొందొచ్చండి. ఎందుకంటే పద్దెనిమిది వేలు చొప్పున అయితే సంవత్సరానికి వస్తాయి కాబట్టి ఈ రకంగా పూజ తప్పకుండా కనుక మనకి పే చేస్తే డబ్బులు అనేది ఈ యొక్క పథకం ద్వారా మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి aada bidda nidhi పథకం అనేది సో తప్పకుండా ఈ రకంగా డబ్బులు అయితే పొందొచ్చు. త్వరగా అయితే తీసుకొస్తే చాలా బెటర్ అండి. ఎందుకంటే aada bidda nidhi పథకం అనేది త్వరగా తీసుకొస్తే మహిళలకి ఎంతో యూస్ఫుల్ అవుతుంది. ఎందుకంటే ఈ పథకం ద్వారా ప్రతి నెల పదిహేను వందలు జమ చేస్తారు ఖాతాలు. ఈ సంవత్సరం ఈ సంవత్సరం మొత్తం చూసుకుంటే కనుక పద్దెనిమిది వేలు అనేది పొందొచ్చండి ఈ యొక్క పథకం ద్వారా. ఇక ఈ aada bidda nidhi పథకాన్ని కూడా తీసుకొస్తామని చెప్తున్నారు. అది కూడా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలోనే ఈ సం ఈ నెలలో ఏవైతే ఉన్నాయో నవంబర్ డిసెంబర్ కంప్లీట్ కాకుండానే ముందుగానే తీసుకొస్తామని అయితే చెప్తున్నారు. ఇక పర్టికులర్గా చూసుకుంటే కనుక దీంతో పాటే మరో రెండు పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందండి. ఆ రెండు పథకాలకు సంబంధించి డైరెక్ట్ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ ఈ పథకాలకు సంబంధించి ఆమోదం కూడా తెలిపినట్టయితే చెప్తున్నారండి. ఆల్రెడీ ఈ పథకాలు అనేది మేనిఫెస్టోలో లేవండి. అసలు మహిళలకు డ్వాక్రా మహిళలకు సంబంధించి చూసుకుంటే కనుక పర్టికులర్గా డ్వాక్రా మహిళలకు సంబంధించి చూసుకుంటే కనుక సున్నా వడ్డీ పథకం ఒకటి ఉంది. ఆ సున్నా వడ్డీ పథకం అనేది ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో వాళ్ళు పది లక్షల వరకు కూడా లోన్ తీసుకుంటే ఆ పది లక్షల పైన కూడా ఇంట్రెస్ట్ ఎంత అయితే అవుతుందో ఆ ఇంట్రెస్ట్ అంతా కూడా మాఫీ చేయాల్సి అయితే ఉంటుంది. అంటే ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇరవై లక్షల లోన్ తీసుకున్న గ్రూప్ ఉందనుకుంటే డ్వాక్రా గ్రూప్, ఆ గ్రూప్లో ఇంట్రెస్ట్ అనేది ఒక పది లక్షలకు సంబంధించి ఒక రెండు లక్షలు అయిందనుకోండి, ఆ రెండు లక్షలని తీసేస్తారు. ఇంకా రెండు లక్షలు ఇంట్రెస్ట్ ఉంటుంది, మొత్తం నాలుగు లక్షలు అవుతుంది కాబట్టి ఇంకా రెండు లక్షలు ఆ ఇరవై లక్షలకు సంబంధించి వారు కట్టుకుంటే సరిపోద్ది. ఈ రకంగా ఈ సున్నా వడ్డీ పథకం అయితే వర్క్ అవుద్ది. ఈ సున్నా వడ్డీ పథకాన్ని అయితే మేనిఫెస్టోలో పెట్టారు, డ్వాక్రా మహిళలకు సంబంధించి అయితే తీసుకొస్తామని చెప్పారు. అయితే ఇక్కడ పర్టికులర్గా చూసుకుంటే కనుక డ్వాక్రా మహిళలకు సంబంధించి రెండు పథకాలు అయితే వచ్చినాయండి. ఆ రెండు పథకాలు ఏంటంటే ఒకటి ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, రెండు ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకాలండి. ఈ రెండు పథకాల ద్వారా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి అయితే బెనిఫిట్ అయితే ఉందండి. ఎందుకంటే ఈ రెండు పథకాలు అనేది వీరికి రెండు పథకాల ద్వారా పర్టికులర్గా మూడు లక్షల వరకు కూడా లోన్ అయితే పొందొచ్చండి. అది కూడా పావలా ఇంట్రెస్ట్ పైన మూడు లక్షల వరకు కూడా లోన్ అయితే పొందొచ్చండి. ఇది చాలా యూజ్ఫుల్ పథకాలు అండి ఇవి. ఇవి తీసుకొచ్చిన సినారియో కూడా మీరు చూస్తే కనుక పర్టికులర్గా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారి పిల్లల చదువుల నిమిత్తం వారి పిల్లలకి ఖర్చు పెట్టేలాగా ఈ యొక్క పథకాలు అయితే పనిచేస్తున్నాయండి. ఇప్పుడు డ్వాక్రా మహిళలు పిల్లలు ఉన్నారండి, వాళ్ళైతే చదువుకుంటున్నారు ఎల్కేజీ నుంచి పీజీ వరకు. ఇక్కడ మీకు ఎడ్యుకేషన్ అనేది ఇన్ఫినిటీ కింద పెట్టినట్టే ఉన్నారు మ్యాక్సిమం, ఎందుకంటే ఎల్కేజీ నుంచి పీజీ వరకు అంటే పెట్టారు కాబట్టి ఇంకా అందరూ కూడా కవర్ అవుతారండి. సో ఎవరైతే డ్వాక్రా మహిళల పిల్లలు చదువుకుంటారో చదువుకున్న ఇన్స్టిట్యూట్లో కావచ్చు, లేదా ఏదైనా కాలేజీలో కావచ్చు, స్కూల్లో కావచ్చు, ఇలాగ వారు ఎందులో చదువుకున్న దానికి సంబంధించి, అదేవిధంగా చదువు నిమిత్తం ఖర్చులు అంటే వారు ఏమైనా కంప్యూటర్ కొనుక్కున్నా, బుక్స్ కొనుక్కున్నా, ఇంకే దేనికన్నా ఉపయోగించినా దానికి సంబంధించి ఈ పథకాలన్నీ కూడా వర్క్ అవుతున్నాయండి. అదేవిధంగా ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి అనేది డ్వాక్రా మహిళల పిల్లలు ఎవరైతే పెళ్ళి అవుతుందో అంటే ఆడపిల్లలకి ఇక్కడ వర్తిస్తుందండి. డ్వాక్రా మహిళల్లో ఆడపిల్లలు కలిగినటువంటి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారికైతే ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా లక్ష రూపాయలు వారు పెళ్ళి అవుతున్న టైంలో అయితే వారైతే తీసుకొచ్చండి. వారు పెళ్ళి అవుతున్న టైంలో సో వారి పెళ్లి టైంలో వారికి శుభలేఖ ఉంటుంది కదండి, అదేవిధంగా పెళ్లి అంచనా ఖర్చులు ఉంటాయి కదండి, ఆ రసీదులన్నీ కూడా పెట్టి ఈ ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా డబ్బులు అయితే పొందొచ్చండి. ఈ లక్ష రూపాయల లోన్ అనేది ఇస్తారండి. ఇచ్చి ఇవ్వడం అంటే ఇక్కడ మీరు అప్లై చేసుకున్న రెండు రోజుల్లోనే ఈ పథకం సంబంధించి డబ్బులు అయితే ఇస్తామని చెప్తున్నారు. రెండు రోజుల్లోనే ఇస్తామంటున్నారు. తమ్ము వేస్తే సరిపోద్దండి, మీకు డబ్బులు అయితే పడతాయండి. ఎందుకంటే బయోమెట్రిక్ ఆధారంగానే ఈ రెండు పథకాలకు సంబంధించి డబ్బులు అనేది నేరుగా ఖాతాలో అయితే వేస్తామని చెప్తున్నారు. అంటే డ్వాక్రా మహిళలకి బ్యాంక్ అకౌంట్లు అయితే ఉంటాయండి. వాళ్ళు ఏంటంటే ఇండివిజువల్గా బ్యాంక్ అకౌంట్ కొంతమంది తీసుకుని ఉంటారు, లేదా చాలామంది గ్రూపుకి సంబంధించి అయితే ఒక అకౌంట్ అయితే మెయింటైన్ చేస్తుంటారు. ఈ లోన్ మీకు ప్రాసెస్ అయిన తర్వాత ఒక గ్రూప్లో ఒక అకౌంట్ ఉందని ఒక అకౌంట్ ఉందనుకోండి, దానికి సంబంధించి ఆ అకౌంట్లో డబ్బులు అయితే పడతాయండి. సో అప్పుడు మీరు వెళ్ళి తీసుకొచ్చండి. లేదంటే కనుక ఇండివిజువల్గా అకౌంట్స్ ఉంటే కనుక ఇండివిజువల్గా మీ అకౌంట్ ఏదైతుందో ఆ అకౌంట్లో వచ్చి మీకు డబ్బులు అయితే పడిపోతాయండి. సో మొత్తం మీద బ్యాంక్ వాళ్ళు మీ అకౌంట్లో ఒక అకౌంట్లో వేయడం, లేకపోతే ఇండివిజువల్ అకౌంట్లో ఉంటే ఇండివిజువల్ అకౌంట్లు కావచ్చు, సేమ్ అకౌంట్ ఉంటే అందరికీ సేమ్ అకౌంట్లో అయితే వేస్తారు. ఎవరికి కావాల్సిన లోన్ అయితే వారు అయితే తీసుకుంటారు. ఈ ప్రాసెస్ డ్వాక్రా మహిళలకు తెలిసిందే, పర్టికులర్ చెప్పవసరం లేదు. అయితే మొత్తం మీద ఈ లోన్ అనేది మీరు అప్లై చేసుకున్న టూ డేస్లో పడుతుంది అంటున్నారు. మీరైతే తంబేయాల్సి అయితే ఉంటుంది. ఇక డ్వాక్రా మహిళలు పెళ్ళిళ్ళ టైంలో చూసుకు వారి పిల్లలు పెళ్ళిళ్ళ టైంలో చూసుకుంటే కనుక శుభలేఖ, పెళ్లి ఖర్చులు అంచనా ఏదైతుందో రిసిప్ట్ ఉంటుందో ఆ రిసిప్ట్ పెట్టి మీరు లక్ష రూపాయలు ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా డబ్బులు పొందొచ్చు. ఇక్కడ ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకానికి సంబంధించి చూసుకుంటే కనుక అప్ టు గరిష్టంగా ఇద్దరు దాకా మీరైతే లోన్ అయితే తీసుకొచ్చండి. అంటే ఇక్కడ లక్ష రూపాయలు అనేది ఒకరికి ఇస్తారండి, ఇద్దరికి మీరు ఈ లోన్ తీసుకుంటే కనుక రెండు లక్షలు అనేది వస్తుందండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇద్దరు పిల్లలు ఉంటే కనుక ఇద్దరు చదువుతుంటారు కదండి, సేమ్ ఆ ఇద్దరికి సంబంధించి మీరు రెండు లక్షల లోన్ అనేది పొందొచ్చండి. స్కూల్ ఫీజులు కావచ్చండి, కాలేజీలో జాయిన్ అవ్వడం జాయిన్ అయినప్పుడు కావచ్చండి. సో మొత్తం మీద ఏం కాదండి, మీరు దేనికి ఖర్చు పెడుతున్నారని చెప్పేసి దానికి సంబంధించి ఆ రిసిప్ట్ ఉంటుంది కదండి. మీరు కాలేజ్ ఫీజు పే చేస్తుంటే కనుక దానికి సంబంధించి రిసిప్ట్ పెట్టచ్చు, లేదా ఇంకా ఏదన్నా మీరు కొనుగోలు చేసినా దానికి సంబంధించి ఏదన్నా మీరు దేనికి ఖర్చు పెడుతున్నారో దానికి సంబంధించి డీటెయిల్స్ అని ఇచ్చి అప్లికేషన్ అనేది మీకు డ్వాక్రా సంబంధిత అధికారులు ఎవరైతే ఉంటారో మీ ఆర్పీ యానిమేటర్లు వాళ్ళైతే ఇస్తారు. అప్లికేషన్ రాసేసి ఇవన్నీ కూడా జిరాక్స్లు అయితే పెట్టేసి జిరాక్స్ పెట్టేసి జిరాక్స్లు అంటే మీరు మీ యొక్క Aadhaar card, ration card, PAN card, bank account ఈ నాలుగు కూడా మ్యాండేటరీగా అయితే ఒక డ్వాక్రా మహిళకి ఏ లోన్ తీసుకుంటున్నప్పుడు కన్నా మీకు ఇవి నాలుగు కూడా కంపల్సరీ ఉండాల్సి అయితే ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మీరు జిరాక్స్లు తీసేసుకుని ఈ రిసిప్ట్ కూడా పెట్టేసి మీరైతే సో మీ పిల్లలకు సంబంధించి అయితే లోన్ అయితే పొందొచ్చండి. మీకు రెండు లక్షల వరకు కూడా ఇద్దరి పేరు మీద అప్లై చేసుకుంటే వస్తుంది. ఇక ఈ లోన్లు అనేవి మీరు అప్ టు ఫోర్ ఇయర్స్లో మీరైతే కట్టుకోవచ్చండి. నాలుగు సంవత్సరాల దాకా మీకు అయితే టైం అయితే ఇస్తారు. నాలుగు సంవత్సరాలు మీరు మీరు ఎంతవరకు కట్టగలరో అంతవరకు పెట్టుకుని కట్టుకోవచ్చు. ఇక దీని తర్వాత చూసుకుంటే కనుక ఈ లోన్కి సంబంధించి మరికొన్ని బెనిఫిట్స్ అయితే యాడ్ అయినాయండి. ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ లోన్ తీసుకున్న తర్వాత డ్వాక్రా మహిళ ఎవరైతే ఉంటారో సదరు డ్వాక్రా మహిళ చనిపోతే కనుక ఈ లోన్ మొత్తం కూడా పూర్తిగా అయితే మాఫీ చేస్తామని చెప్తున్నారు. కొట్టేయడం అయితే జరుగుతుందని చెప్తున్నారు. ఇంకా ఎవరైతే ఫ్యామిలీస్ ఉంటారో వాళ్ళు ఇంట్లో వాళ్ళ మీద ఈ ప్రెజర్ అయితే వాళ్ళకైతే బడ్డీ అయితే ఉండదు. నెక్స్ట్ ఆ లోన్ అనేది క్లియర్ చేయడం అయితే జరుగుతుందని చెప్తున్నారు. ఇది ఒక మంచి బెనిఫిట్ అని చెప్పుకోవచ్చు ఈ లోన్స్ సంబంధించి. అది కూడా ఏంటంటే పావలా వడ్డీకే ఈ లోన్స్ అయితే ఇస్తున్నారండి. పావలా వడ్డీ పైన అంటే ఇరవై ఐదు పైసల పైన లోన్ అయితే ఇస్తున్నారు. మీకు యూజువల్గా డ్వాక్రా మహిళలు తీసుకునే లోన్స్కి eleven percent, twelve percent, thirteen percent కూడా ఉంటుంది. అంటే మనకి అప్ టు రూపాయి దాకా తీసుకుంటారండి లోన్స్ అనేది. రూపాయికి ఇరవై ఐదు పైసలకి చాలా తేడా అవుతుంది. అంటే డెబ్బై ఐదు పైసల దాకా మీకు అయితే బెనిఫిట్ అయితే ఉంటుంది. సో ఈ రకంగా మీరు బెనిఫిట్ అయితే పొందొచ్చు. సో అందుకని మీకు ఈ లోన్స్ రెండు ఈ రెండు పథకాలు కూడా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారికైతే బెనిఫిట్ అయితే ఉన్నాయండి. కాబట్టి ఈ లోన్లు త్వరలో అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొస్తున్నట్లు చెప్పారు. దీపావళి కన్నా ముందే తీసుకొస్తామని చెప్తున్నారు. మొత్తం మీద ఈ రెండు లోన్స్, దీంతో పాటు aada bidda nidhi పథకం, మొత్తం ఈ మూడు పథకాల ద్వారా మీరైతే డబ్బులు అయితే పొందొచ్చండి. త్వరలో అప్లికేషన్ ప్రాసెస్ అయితే అవుతుంది. సో సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ రెండు పథకాలకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చినట్లయితే చెప్తున్నారు. ఎందుకంటే ఈ రెండు పథకాలు కూడా చాలా యూజ్ఫుల్ పథకాలు అండి. డ్వాక్రాకి సంబంధించి కావచ్చు, మహిళలకు సంబంధించి కావచ్చు, చాలా యూజ్ఫుల్ పథకాలు. ఆర్థికంగా ఎదగడానికి వారి చదువుల నిమిత్తం తీసుకొస్తున్నారు కాబట్టి చాలా మంచి పథకాలను కూడా చెప్పుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియోస్ చదువుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.